భారత మత్స్యకారులను బంధించి తీసుకెళ్తున్న పాకిస్తాన్ షిప్ను భారత కోస్ట్ గార్డ్ షిప్ వెంటాడింది. అరేబియా సముద్రంలో దాదాపు రెండు గంటల పాటు చేజ్ చేసి పాక్ అధికారుల చెర నుంచి మత్స్యకారులను విడిపించింది. మత్స్యకారులను సురక్షితంగా తీరం చేర్చింది. భారత కోస్ట్ గార్డ్ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం అరేబియా సముద్రంలో నో షిప్పింగ్ జోన్ సమీపంలో భారత మత్స్యకారుల బోటును పాక్ మారిటైమ్ సెక్యూరిటీ ఏజెన్సీ నౌక అడ్డగించింది. బోటుపై దాడి చేసి సముద్రంలో ముంచేసింది. ఏడుగురు మత్స్యకారులను బంధించి తమ దేశం తీసుకెళ్లేందుకు ప్రయత్నించింది. పాక్ నౌక దాడి చేయటం ప్రారంభించగానే మత్స్యకారులు భారత కోస్ట్ గార్డుకు సమాచారం అందించారు. తమను కాపాడాలని వేడుకున్నారు. దీంతో వెంటనే స్పందించిన అధికారులు కోస్ట్ గార్డ్ నౌకను మత్స్యకారుల రెస్క్యూ కోసం పంపించారు. భారత్ పాక్ మారిటైమ్ సరిహద్దుకు చేరుకున్న కోస్ట్ గార్డ్ నౌక పాకిస్తాన్ నౌకను వెంటాడి అడ్డగించింది. పాక్ అధికారుల చెర నుండి ఏడుగురు భారత మత్స్యకారులను విడిపించి తీరానికి చేర్చింది.